హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. బీసీ కార్డుతోటి తెలుగుదేశాన్ని కన్ఫ్యూజన్లోకి పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తుంటే తెలుగుదేశం ఏ స్థాయిలో ప్రతిఘటిస్తోంది, ఎలాంటి అవకాశాలు ఉన్నాయి తెలుగుదేశానికి? కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వైసీపీ పోటీ నుంచోబెడుతున్న అభ్యర్థి బీసీ ఇలా నుంచి ఒక యువకుడు. అలాగే హిందూపురంలో నందమూరి బాలకృష్ణ గారి మీద పోటీ చేస్తున్న వైసీపీ నేత ఒక బీసీ మహిళ. అలాగే లోకేష్ గారి మీద మంగళగిరిలో పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి ఒక బీసీ మహిళ. ఆవిడ పేరు కూడా మీకు తెలిసే ఉంటుంది, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల గారి కుమార్తె, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారి కోడలు లావణ్య గారు. పద్మశాలి సామాజిక వర్గం, మంగళగిరిలో చాలా ప్రభావశీల సామాజిక వర్గం. వారి ఓట్లతోటే ఎవరైనా గెలుపు గెలిచేది ఓడేది, అదొక అంశమైతే నందమూరి బాలకృష్ణ గారి మీద పోటీ చేస్తున్నది కూడా ఒక బీసీ మహిళ. హిందూపురంలో కూడా బీసీ సంఖ్య ఎక్కువ ఉంది, బీసీ ఓట్ల సంఖ్య. కుప్పంలో కూడా బీసీ ఓట్ల సంఖ్య ఎక్కువ ఉంది. అలాగని ఈ ముగ్గురికి ఓటమి ఎదురవుతుందని కాదు. అలాగే పిఠాపురంలో చూస్తే పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేస్తున్న కూడా ఒక మహిళే. అంటే చాలా స్ట్రాటజిక్గా వైసీపీ ఈ నిర్ణయం తీసుకుంది. బీసీలని ఎక్కువ స్థాయిలో మేము డిప్లాయ్ చేశామని చెప్పేసి అధికారికంగా వైఎస్ఆర్సీపీ ఒక పేపర్ కూడా రిలీజ్ చేసింది. గతంతో పోలిస్తే మా రికార్డుని మేమే బద్దలు కొట్టుకున్నాం. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ మంది బీసీలకు ఇంకా అవకాశాలు కల్పించాం. మైనార్టీలు అయితే అచ్చంగా నూట డెబ్బై ఐదు పాతిక పార్లమెంట్ స్థానాలు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కనుక చూస్తే మైనార్టీలు మొత్తం ఏడుగురు కంటెస్ట్ చేస్తున్నారు. తెలుగుదేశంలో ఇద్దరే కదా కంటెస్ట్ చేస్తుంది, రైట్. జగన్మోహన్ రెడ్డి గారి బీసీ లెక్కలకి తెలుగుదేశం జనసేన దగ్గర కూడా అదే స్థాయిలో సమాధానం ఉంది, బీజేపీ దగ్గర కూడా కలిసి కూటమి దగ్గర అదే స్థాయిలో సమాధానం ఉందని ఈరోజు నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీ సమాజాన్ని చైతన్యవంతం చేసిందే దివంగత ఎన్టీఆర్. వారి స్ఫూర్తితోటే జేబులో రూపాయి లేకుండా వచ్చే ఎన్నికల్లో నిలబడి పోటీ చేసి ఈరోజు సమాజంలో పెద్ద స్థాయి నాయకులుగా చలామణవుతున్న చాలామంది ఓఎల్ఎక్స్లు టీడీపీలో మనకు కనిపిస్తారు. వారు వ్యక్తిగతంగా వారు వారి కుటుంబాలు ఎదిగాయి కానీ బీసీ సమాజాలు ఎదిగాయా అనే ప్రశ్నని ఈరోజు వైసీపీ సంధిస్తోంది. నిజమే, ఇది రివ్యూ చేసుకోవాల్సిన సమయం, టైం ఎవరికి? టీడీపీకి. వాస్తవంగా నాయుడు గారు కూడా ఎన్నో అవకాశాలు కల్పించారు బీసీ సామాజిక వర్గాలు, కానీ పరిమితంగా కొన్ని కుటుంబాలకే అది కన్ఫైన్ అయిన పరిస్థితిని చూస్తుంటే ఈరోజు వైసీపీ ఆడుతున్న ఈ గేమ్, వైఎస్ఆర్సీపీ ఆడుతున్న గేమ్లో మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఈ గేమ్లు ఎక్కడున్నాయి, ఈ రేసులు ఎక్కడున్నాయి?
టీడీపీ ఎట్లి టీడీపీ కన్నా కూడా జనసేన ఫార్ బెటర్ అని చెప్పాలి. ఉన్న ఇప్పటివరకు ఆయన అనౌన్స్ చేసిన వాళ్ళలో బీసీలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. టీడీపీ తన రేషియోని పెంచాల్సి ఉంది, బీసీల రేషియోని, కానీ పరిమితం చేసుకుంది. ఇప్పుడు చెరి సమానంగా రెడ్లు కమ్మలు ఉన్నప్పుడు ఆ స్థాయిలో ఆ స్థాయికి మించి బీసీలని అకామిడేట్ చేయాల్సిన అవసరాన్ని టీడీపీ ఎందుకు ఇగ్నోర్ చేసింది? సో the TDP సమాధానం చెప్పాల్సిందే బీసీ సమాజానికి. బీజేపీ పరిమితంగా పది సీట్లో పోటీ చేస్తున్నా బీసీలకి ఎక్కువ అవకాశం కల్పించాలనేది బీసీ బీజేపీ నినాదం. ఇన్ఫ్యాక్ట్ తెలంగాణలో అయితే అమిత్ షా గారు ఆయన సూర్యాపేట సభలో చెప్పారు, బీసీ నాయకుడే మా ముఖ్యమంత్రి అభ్యర్థి అని. ఆ రకంగా ఇక్కడ కాపు నాయకుడే మా ముఖ్యమంత్రి అభ్యర్థిని బీజేపీ రేపొద్దున జరగబోయే సభల్లో ప్రకటించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. సోషల్ ఇంజనీరింగ్ ఆస్పెక్ట్లోకి వచ్చేప్పటికీ బీజేపీకి నిర్దిష్టమైన వ్యూహాలు ఉన్నాయి, నిర్దిష్టమైన ఆలోచనలు ఉన్నాయి. సో ఇంత స్పెసిఫిక్గా, ఇంత ఫ్లాలెస్గా వ్యూహాలు ఆలోచనలతోటి ముందుకు వస్తున్న బీజేపీకి అగ్నికి వాయువు తోడైనట్టు జనసేన తోడైంది. జనసేనని ఆలోచనలు కూడా కులాల్ని కలుపుకుని వెళ్ళే సిద్ధాంతం. చాలామందికి గ్రౌండ్ లెవెల్లో పవన్ కళ్యాణ్ చేస్తున్న వర్క్ అర్థం కావట్లా. ఆయన సమాజంలో మూలాలు ఎక్కడైతే మూలాలు బలహీనంగా ఉన్నాయో వాటిని బలోపేతం చేయడానికి కావాల్సిన మందుని ఇస్తున్నారు. ఆ సమాజం అనే చెట్టుకి ఈ మందుతో పిచికారీ చేస్తున్నారు. చెట్టు మళ్ళీ చాలా బలంగా బలవర్ధకంగా తయారవటానికి. కులాలన్నీ కలిసి ఉంటేనే సమాజం పరిఢవిల్లుతుందనే ఆ భావనని ఆకాంక్షని కలిగి ఉన్న పవన్ కళ్యాణ్ ఆ రకంగా అడుగులేస్తున్నాడు. ఈ వేసే అడుగులు అందరికీ అర్థం కావట్లా. ఆయన ఇరవై ఒకటే తీసుకున్నాడు, తగ్గాడు, కాపులకు ద్రోహం చేశాడు అని కోవర్ట్లు అంటారో ఇంకొకళ్ళు అంటారో ఇంకొకళ్ళు అంటారో ఆయన నిందిస్తున్నారు. ఆయన ఎందుకు అర్థం చేసుకోరనేది నా ప్రశ్న. అర్థం చేసుకోవాలి. ప్రశ్నించటం నేరం కాదనే విషయం పవన్ కళ్యాణ్ కూడా అర్థం చేసుకోవాలి. అలా అర్థం కాని వాళ్ళకి అర్థం తెలియచెప్పే ప్రయత్నం మీ వైపు నుంచి ఉండాలనేది కూడా పవన్ కళ్యాణ్ గారికి మరి అర్థం కావాల్సిన విషయం. బహుశా సూచన చేస్తే ఆయన స్వీకరించరు కాబట్టి ఇది నేను సూచనగా చెప్పట్లేదు. సూచన కాదు, సలహా కాదు, ఆయనకు ఆయనగా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక్కడ ఆయన ఆలోచనల్ని ఆయన వ్యూహాల్ని నేను తప్పట్టట్లేదు. వాటిలో ఒక లాజిక్ ఉందని నేను చెప్తున్నా. ఆయన అర్థం చేసుకోకుండా అనవసరమైన కువిమర్శలు చేసే వాళ్ళకి నేను చెప్తున్న సమాధానం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అందరూ మీ స్థాయిలో ఆలోచించి అర్థం చేసుకోవటానికి పరిణితి, ఈ పరిణితికి ప్రతి ఒక్కళ్ళ పరిణితికి కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్ని పరిధులు ఉంటాయి, కొంత విస్తృతి ఉంటుంది.
ఆ పరిణితులు పరిధులు దాటి ఆలోచించలేని వాళ్ళని మంచి మనసుతో సహృదయంతో మీరే అర్థం చేసుకోవాలి. వాళ్ళకి అర్థమయ్యేట్టు తెలియచెప్పాలి. ఆ తెలియచెప్పే ప్రయత్నంలో మీరు ఆల్రెడీ పది అడుగులు వేయాల్సి వస్తే నాలుగు అడుగులు వేశారు, మీరు సక్సెస్ అయ్యారు. ఇంకొక రెండు అడుగులు వేస్తే మీరు ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణులు అవుతారు. కానీ మీరు డిస్టింక్షన్లో ఉత్తీర్ణులు అవ్వాలనేది మా ఆకాంక్ష. పదికి తొమ్మిది మార్కుల పైన మీకు రావాలి, తొమ్మిది అడుగులు మీరు వేయాలి. అంటే ఇప్పుడు నాలుగే వేశారు, ఇంకో ఐదు అడుగులు వేయాలి. మీరు వేస్తున్నారు కూడా, మీరు వేయగలరు. వేసి సమాజానికి అర్థమయ్యేలాగా చెప్పండి మీ వ్యూహాలు, మీ ఆలోచనలు. ఎందుకంటే మీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కోటి ఆశలు ఉన్నాయి, ఆకాంక్షలు ఉన్నాయి. థర్డ్ ఆల్టర్నేటివ్గా మీరు ఎమర్జ్ అవుతారు, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు. రెడ్లు కమ్మలే కాదు, రెడ్ల రెడ్లేతర కమ్మేతర రాజ్యం ఏర్పడుతుంది, దానికి మీరు నాయకత్వం వహిస్తారు. ఎనభై ఎనిమిది శాతం ఉన్న బడుగు బలహీన వర్గాలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాల ప్రతినిధిగా మీరు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని పరిపాలన చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ నా ఆలోచన అదే, నా ఆకాంక్ష అదే. మీరు మా ఆలోచనలకి ఆకాంక్షలకి అనుగుణంగా రాబోయే ఐదేళ్లలో ఎదిగి పరిపూర్ణమైన నాయకత్వాన్ని, ఫ్లాలెస్ లీడర్షిప్ని అండ్ కమిటెడ్ లీడర్షిప్ని ఈ రాష్ట్రానికి అందిస్తారని ఆకాంక్షిస్తున్నాను.